హాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళు భోగి వేసినారు. మొత్తం అంతా ఊరంతా ఆలాహలంగా. గమ్ముండి అరవ బాక, ఎందుకు అరుస్తున్నావు నువ్వు? ఎందుకు ఊరిని అరుస్తావు? కాసేపు గమ్మునుండు. ఓకే ఫ్రెండ్స్, మా భోగి అయితే ఇంతటితో ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు టైం కరెక్ట్గా రెండున్నర అవుతా ఉండాలి. మొత్తం లైటింగ్ గీటింగ్ అంతా వేసినారు. ఇదో ఇదే మా గుడి అన్నమాట. మా గుడి ముందు వేస్తున్నాం అన్నమాట. మంచిగా భోగి మంటేస్తా ఉన్నాను. నేను ముందుగా ఇక్కడ చలి కాల్చుకుంటా ఉన్నాను. ఒకసారి నా ఫేస్ కూడా చూపిస్తాను మీకు. Hi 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 friends. దో దానికి బుద్ధి లేక కొంచెం ఊరిని అరుస్తా ఉన్నది. పండగ పూట అది. ఎందుకు అరుస్తా? ఒరే ఎందుకు అరుస్తావు ఊరికి? ఒరే
కొటన్నీయా.
సెవెంత్ సెన్స్లో ఇంజక్షన్ వేసి వేసేస్తా మీకు, గమ్మునండి ఫ్రెండ్స్. ఈ మా మామూలుగా మరగట్లేదు అన్నమాట. రే ఫ్రెండ్స్ అదన్నమాట ఈరోజు మందర. ఇగో వెనక్కి వచ్చి నాకుతా ఉంది ఇది.
ఏయ్ ఏం కాదు లంజ, ఏం కాదు. ఇగో అతగాడు వాడు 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 వాడు
విషయం విషయం చేస్తాను ఫ్రెండ్స్.
బోగలే బోగలే
పో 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 వాడు
ఫ్రెండ్స్ అరుస్తా ఉన్నాడు బోగలే బోగలే.
వాడు చెప్పింది నీకు వాడు
బోగలే బోగలే.
సుల్లి.
ఫ్రెండ్స్ ప్రతి సంవత్సరం ఇతను వస్తాడు మా ఊరికి బోగలే బోగలే అని అమ్ముకుంటా.
ఏ పోయా
మరి ఆడి నుంచి వస్తాడో తెలియదు, చూసేదానికి పిచ్చోడినట్టుంటాడు. Okay okay friends
ఏ వినయ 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 అని
రావాలి రావాలే. Ram.
friends friends ఏ ఏ హాయ్ చెప్పండి రా మా మా సబ్స్క్రైబర్లకి.
Hi
యాడ ఆడ చేయరు హాయ్ అంటే యాడ కనపడదా?
hi hi hi
light కనపడుతుంది, ఏం కనపడుతుంది?
hi bro.
Hi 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 friends, ఇతనే వేస్ట్ పిల్ల, మీకు తెలిసి ఉంటుంది.
Hi friends, my channel subscribe.
సియానడా.
శారదా
ఓకే ఫ్రెండ్స్, ఇక ఎవరా
శారదా. ఓ ఓ పడిందా పడిందా?
ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మా ఊళ్ళు ఇందా నుంచి జోకేస్తా ఉన్నారు అన్నమాట. మామూలుగా లేదు. మగ వీడు వచ్చేనాడు నిద్ర నిద్ర నిర్మాణం లేకుండా వీడు రాత్రి తల్ల వదిలి మేలుకొని ఇక్కడికి వచ్చినాడు భోగేసుకునేదానికి. ఖర్చి అదే ఆడే ఖర్చి అమ్మ ఖర్చి. మా వాడు అలిగి వెళ్తా ఉన్నాడు నేను తిట్టినానని. రే పాపాకరా మచ్చా, వాడు చలి కాల్చుకున్నాడు కూర్చున్నాడు ఇప్పుడే.
అడుగు గురన్న.
గో ఆడ ఆడొకడు పునుకో ఉన్నాడు, వాడు గమ్మును పునుకున్నాడు ఎదవా. గో వీడు చలికి చూడండి ఈడ. రే మచ్చా రే పైకి లేరా
మారే రే అంటే
రే రే. ఫ్రెండ్స్ వీడు కూడా మంచి చలికి పునుకోని వెచ్చగా పనుకున్నాడు వీడు. కథ కథలు పడతా ఉన్నాడు వీడు.
నేను కూడా
హాయ్ ఫ్రెండ్స్, భోగి పండగ నాడు నడి రోడ్లో కూర్చొని ఒక భోగి మంట ముందు ధ్యానంతో అంతఃకరణ శుద్ధితో వీడియోలు చూస్తున్న వినయ్ కుమార్కి స్వాగతం సుస్వాగతం. అతని వెనకాలే తన పెంచుకుంటున్న ఓ కుక్క కాపలా ఉండడం ఇంకా అది మనకు చాలా ఆశ్చర్యకరం. ఫ్రెండ్స్ ఇతడే ఆ ఆ మాంత్రికుడు చూస్తున్నారు కదా ఇతనే. కానీ చేయి
అదే ఎట్ట దాని సైజ్ చూపించాలా?
బ్రా కదా బ్రా. ఫ్రెండ్స్ ఏదే దాన్ని హిప్నటైజ్ చేస్తున్నాడు.
శ్రీ రంగనాథ దేవాలయం పోయాము మేము.
రండి హాయ్ ఫ్రెండ్స్, అల్లంత దూరంలో భోగి మంటలు వేస్తూ ఉన్నారు. ఎవరో కాదు, మా ఊరు గొప్ప గొప్ప వ్యక్తులందరూ ఈరోజు భోగి వేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, పూలు పూలుగా రేకుతాయి అన్నమాట. దీని పేరే అడవి బందారాకు అన్నమాట. సూపర్గా ఉంటుంది. మధ్యలో చూసారా, ఒక పెద్ద దబర పెట్టారు. ఆ దబరలో నీళ్లు ఉంటాయి, బాగా కాగతాయి అన్నమాట. చూడండి, పూలు సరిగ్గా లేగుతున్నాయి అన్నమాట, మామూలుగా లేయట్లేదు. అదన్నమాట విషయం. బాబు చిన్నగమ్మ బాబు, మా ఊరు భోగంటే ఎట్టే ఉంటుంది మరి, మామూలుగా ఉండదు. పువ్వులు పైకి రేగతాయి విషయం అన్నమాట, టైట్ కాదు. మట్టలు కొరవంతా బందారాకు. దీన్ని బందారాకు అని ఎందుకు పిలుస్తారంటే అడవులు ఎక్కువగా పెరుగుతుంది, అలాగే మంటల్లో బాగా కాలుతుంది, అలాగే పువ్వులు మనకు బాగా వికసిస్తుంది కాబట్టి అందుకే దీన్ని బందారాకు అని పేరు పెట్టి పిలుస్తారన్నమాట. సో మీకు ఎవరికైనా తెలియకపోతే నన్ను అడగండి, నేను చెప్తా, మీకు చూపిస్తా.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ ఇప్పుడు కాదు, మొత్తం వీడియో తర్వాత చూసిన తర్వాత చేసుకోండి. ఫ్రెండ్స్, మా ఈదిలో ఫస్ట్ ఎవరు వేసిందంటే ఇతని పేరు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇతనిలోని గొప్పతనం, ఇతనిలోని భోగితనం మనం ఎప్పుడో తెలుసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే మా ఈదిలో ఎక్కడ ఏరియా చూసుకోండి, ఎక్కడ ఏమీ లేదు, ఇక్కడ ఒక్కటే మండతా ఉన్నది. వాళ్ళ అబ్బాయి పొద్దుగాల పొద్దుగాల లేచి టైం మూడు అవుతూ ఉంటే ఇప్పుడు భోగేస్తా ఉన్నాడు. వాళ్ళ నాన్నేమో ఒక పెద్ద తాటి మాట తీసినాడు బయటికి, దాన్ని మంటేస్తా ఉన్నాడు. ఆ దెబ్బలో నీళ్ళు కాగాలో లేకపోతే కాగి కాగి ఇంకిపోవాలో తెలియదు. అదన్నమాట విషయం. విషయం బ్యాడ్ అయిపోయింది అదంతా. ఒక దగ్గర మంట వేయాలంటే ఇంకో దగ్గర మంట వేస్తున్నారు, రోడ్డు అంతా రోడ్డు అంతా మంట వేస్తా ఉన్నారు వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, చదువుకుడు తాగండి పొద్దున్నే, ఈరోజు భోగి పండుగ కదా. ఫ్రెండ్స్, పైన ఊరి దగ్గర కనబడుతున్నాయి కదా, అవి కలిపోతాయేమో మాకు భయం వేస్తూ ఉన్నది. ఫైర్ ఇంజిన్కి ఫోన్ చేయండి ఒకసారి మా ఊరికి రమ్మని, కలిపోతే భయం వస్తుంది. పూలు చూసారా ఫ్రెండ్స్, మామూలుగా ఎగరట్లేదు అన్నాడు, ఓని ఎగరతా ఉన్నాయమ్మా పైకి. తెల్లవారుజామున మూడు అవుతా ఉంటే మేము నిద్రలేసి భోగులు వేసుకుంటా ఉన్నాం, ఏమన్నా బుద్ధి ఉండదు మాక? చెప్పండి సార్, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తా సార్. అదేం కాదే సార్. ఫ్రెండ్స్, ఇది మామూలు భోగి కాదన్నమాట, రెండు రెండు పక్కల భోగి, ఇది రెండు మంటల భోగి. వాళ్ళు సమాధానం అయితే మనకి ఇవ్వట్లేదు, తర్వాత మనం ఇస్తారేమో కనుక్కుందాం. గొదిలి గమ్మున అంటున్నారు. ఫ్రెండ్స్, మా ఊళ్ళో ట్రైన్ పోతా ఉన్నది, అది మీకు కనిపించదు, ఎందుకంటే నేను ఒక మూల కూర్చో ఉన్నాను అన్నమాట. స్టార్ట్ యాక్షన్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు బండిలో మనం అయితే పోయి అన్ని భోగులు కవర్ చేద్దాం. రండి రండి, నాకు కూడా దారుణం. ఫ్రెండ్స్, ఇప్పుడు బండిలో ఢీకొని పోతున్నాయి కురవంతులు. అయితే ఫ్రెండ్స్, ఫస్ట్ భోగి పెద్ద భోగి ఇది. అయితే భోగి చూపిరా, ఓకేరా ఫ్రెండ్స్, ఇదైతే ఒకే మాట తగలేసినారు ఫ్రెండ్స్, ముగ్గులు బాగా వేసినారు, అది కూడా చేద్దాం మళ్ళా.
చూపించా.
ఫ్రెండ్స్, ఇది పెద్ద భోగి ఫ్రెండ్స్. చిన్న ఏం పేరు చిన్న నీ పేరు? చంద్రశేఖర్. ఫ్రెండ్స్, ఇది పెద్ద భోగి అయినట్టు ఇతను. ముందుకు పోతారండి కొద్దిగా, టైర్లు బాగా కాలిపోతాయి మనకి. ఫ్రెండ్స్, ఇతని పేరు ఇతను లేడే సరేనా? ఏమంటే ఫ్రెండ్స్ అంత అంత కొద్ది గిన్నె తెచ్చినాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ మామూలుగా లేదు, ఏంటంటే ఆడదాకుండా భోగి మంటలు.
భోగి రోజు ఆడుతున్నాడు.
అల్లు అల్లుంది అల్లుంది భోగి మంటల రోజు కుందేలు అల్లుడు. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ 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 హాయ్. అరే ఏంటి ఆడిది వరుసగా ఉన్నాయి భోగులు మనకి. తీసివా వరుస కనిపిస్తున్నాయా? జూమ్ జూమ్ కొట్టరా బాబు. హాయ్ ఫ్రెండ్స్, ఏ నుంచి వరుసగా ఇగో మాంగారం మట్టలు మరీ కొట్టి కొట్టి వేస్తున్నాడు పైన. ఆ దెబ్బలు కరిగిపోతాయో లేదా ఉంటాయో తెలీదు. నెల్లూరు స్పెషల్, మా ఊరు స్పెషల్ కూడా తాటాకు మట్టలు భోగి. అక్కడక్కడ మా చూద్దాం, అర్ధా పోయి చూద్దాము. ఈరోజు మా ఊరు మొత్తం తిరిగి పదరని చెప్తా. ఏ అల్లుడు సైది ఏడుస్తున్నాడా? ఏ రాత్రిపూట మట్టలు దొంగ దొంగ దొంగిలిస్తున్నారు. ఆ మట్టలు సార్ ఫ్రెండ్స్ మేము వేసేది విషయం బేడగా ఉన్నాయి కదా, పదరండి ముందుకు పోదారని చెప్తా. భోగి మొదలు పెడతా ఉండదు, ఇంకా మొదలు పెట్టలేదు. ఇతనైతే దబరా గబరా లేకుండా ఇప్పుడే భోగి చేసాడు. ఇంకా ముందుకు పోదాం.
అందరూ విచిత్రంగా చూస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఏడైతే చిన్న డబ్బా పెట్టారు, ఆడైతే చిన్న దబర పెట్టారు. ఆ పైన అయితే భోగులు ఏమి లేవు. ఆ పై పైన చూపిరా. ఓకే ఓకే, అందరు భోగులు వస్తాయి, బాధపడకండి. సబ్స్క్రైబర్ వెంకటాద్రి అనమాట, బాగా భోగేస్తాం. ఆ పక్క భోగి వాళ్ళదేను ఇష్యూ చేస్తున్నాడు భోగి. ఏందబ్బా ఈరోజు స్పెషల్? ఆ అబ్బాయి బాగా సిగ్గు సిగ్గుపడుతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మన భోగిలు అయిపోయినాయి. అయితే అతను హాయ్ చెప్తున్నా మా సబ్స్క్రైబర్ అయినా. ఓకే, ఇంతటితో మనం అయిపోయినాయి. మట్టలు ఇంకా ఉన్నాయి. రాత్రి దొంగతనం జరగలేదు కాబట్టి అన్నీ బతుకుండాయి. దొంగతనం జరిగి ఉంటే అన్నీ పోయిండు. సరే ఉంటాయిదా ఫ్రెండ్స్? ఇప్పుడే చికెన్ చికెన్ కొట్టకు పోయి చికెన్ తెస్తా ఉన్నాడు ఫ్రెండ్స్. ఎంత కేజీ? కేజీ ఎంత కబాని చెప్పాలి?
నూట నూట ఇరవై.
నూట ఇరవై రూపాయలు ఫ్రెండ్స్. ఇది సంక్రాంతి కాబట్టి మనకు వెంటనే తగ్గించారన్నమాట. ఓకే, ఈరోజు మీరు పుష్కలంగా తినండి బాగా.
సరే వస్తాం.
సరే వస్తాం. హాయ్ చెప్పు మా మా సబ్స్క్రైబర్లకు హాయ్ చెప్పు. హాయ్ చెప్పు అయ్యా.
Hi bye.
Hi bye hi bye అది కాదు.
Hi bye.
Okay, thank you thank you.
Hi hi bye.
మొత్తం పొగే కనబడుతుంది ఫ్రెండ్స్, ఒక్కటి కూడా కనబడట్లేదు. యూట్యూబర్. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మన వీడియో సమాప్తం చేస్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఇతనే మా బావగారు, సూపర్ కమెడియన్. కామెడీ చేసాడంటే మామూలుగా ఉండదన్నమాట.
మిమిక్రీ చేస్తాడు.
ఇతను రాత్రి ఒంటి గంటకు లేచి రచ్చ మీద కూర్చోన్నాడు. ఎందుకు కూర్చోనంటే నాకు కూడా తెలియదు, ఆయనకే తెలియాలా. సరే బావగారు, మీరు ఎందుకు కూర్చోన్నారు?
సరేనయ్యా.
సరేనా?
ఓకే.
మరి తిన్నారా మీరు?
తిన్నామయ్యా.
ఏం తిన్నారు? ఇది
మటను,
మటన్.
Fried rice.
okay, మీ ఊర్లో మటన్ కిలో ఎంత?
లక్ష యాభై వేలు.
ఓ లక్ష ఇరవై వేలు. Very good. Hi friends, మనోడు చికెన్కి టిఫిన్ పట్టినాడు పొద్దున్నే. సార్ మీ ఊర్లో చికెన్ ఎంత సార్?
లే రెండు లక్ష.
సార్ రెండు లక్షల యాభై వేలా?
రెండు వందలండి.
రెండు వందలు కేజీ రెండు వందలు అంట ఫ్రెండ్స్. నా కెమెరా జూమ్ అవుట్ అయిపోతుంది.
కవర్లో చికెన్.
ఓకే, టిఫిన్లు ఎత్తుకుపోతారా మా ఊర్లో? అదేందో వెరైటీగా. పెద్ద మంట పెద్ద మంట.
చూడండి ఫ్రెండ్స్ ఈరోజు.
ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈవిడే మా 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 మదరు, మా అమ్మ, మా మమ్మీ అన్నీ భోగులో నీళ్ళు పోస్తూ ఉండదు. ఈ పోయి ఇప్పుడు నేను పోసుకోవాలా? సరే అయితే ఉంటా అయితే, bye bye, tata, see you. Hi friends, ఇతనే మా గ్రాండ్ ఫాదర్ కాదు, మా నాయన. మంచిగా ఉన్నాడు కదా, మంచి స్టైల్గా ఉన్నాడు కదా. ఏ నవ్వు మళ్ళా, ఏ చూసారా మళ్ళా గట్లా ఉంటుంది మా నాయనతోటి. భోగి అయిపోయిన తర్వాత మా ఇవి చూడండి, మంచి ముగ్గులు ఉన్నాయి. మరి గవి మంచిగా మసులుతున్నాయి, పొగలు వస్తున్నాయి. ఏమ్మా ఇవేమ్మా తల్లిగారు. ఆ ఫ్రెండ్స్, మా నాయన గట్లా నీళ్ళు తోడుతుండే, మా అమ్మ వడబడుతుండే. ఆ నీళ్ళు ఇప్పుడు నేను పోయి పోసుకోవాల్సి ఉండే గది మందల. ఓకే ఫ్రెండ్స్, మొహం అంతా నల్లగా మాడిపోయినది. ఈ భోగి మంటల్లో తిరిగి తిరిగి పోయి కాసేపు స్నానం చేసేస్తా, అప్పుడు మంచిగా ఉంటుంది. ఉంటా మరి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పచ్చిమిరకాయల పచ్చడి, chicken fry, chicken fry, egg dosa with పచ్చడి సరిగ్గా ఉంది. మొదలేదు చికెను దోశలో సూపర్ సూపర్. పట్టుకోవచ్చు.